వాస్తవానికి వైసీపీకి సంబంధించిన నాయకులు ఒక్కొక్కరు అరెస్ట్ అవుతుంటే అరెస్ట్ అయ్యి జైల్లో పెట్టిన తర్వాత వాళ్ళని పరామర్శించి మీకు మేము ఉన్నాం అండగా, వైసీపీ అండగా ఉంది అని ఒక భరోసా, ఒక ధైర్యం కల్పించే ప్రయత్నం. ఆ నేపథ్యంలోనే పరామర్శలు, యాత్రలు కొన్ని రోజుల పాటు జరిగాయి. అయితే కీలక వ్యక్తులు అరెస్ట్ అయ్యారు. చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారి లిక్కర్ స్కామ్లో అరెస్ట్ అయ్యి రిమాండ్లో ఉన్నారు. అంతకు మించి మిథున్ రెడ్డి గారు కూడా హ్యాట్రిక్ పర్సన్, ఒక రకంగా ఎంపీగా రాజంపేట నుంచి గెలిచిన వ్యక్తి, అత్యధిక మెజార్టీతో ఆయన కూడా జైల్లో ఉన్నారు. కానీ వాళ్ళని పరామర్శించడానికైతే వెళ్ళలేదు. ఇక్కడ కీలకమైన అంశం ఇదే. అంటే ఈ నేపథ్యంలోనే వాస్తవానికి మొన్న ఆగస్టు 5వ తేదీనే రాజమండ్రి వెళ్తారు, మిథున్ రెడ్డిని పరామర్శిస్తారు అని అన్నారు. కానీ మరి ఎందుకో ఆ ప్రోగ్రాం అయితే క్యాన్సిల్ అయిందా లేదా అనేది కూడా లేదు. అంటే మీడియాలో ప్రచారమే తప్ప అఫీషియల్గా ప్రకటన అయితే లేదు 5వ తారీఖు అనేది. అయితే ఇప్పుడు ఖచ్చితంగా రాజమండ్రి వెళ్ళబోతున్నారు Jagan అయితే ప్రచారం జరుగుతోంది. మిథున్ రెడ్డి వాస్తవానికి ఇప్పుడు 2 ఛార్జ్ షీట్లు దాఖలు చేశారు కాబట్టి మిథున్ రెడ్డిని వాస్తవానికి ఈ పాటికే బెయిల్ మీద విడుదల చేయాలి అనేది మొదటి ఛార్జ్ షీట్ అయిపోయినప్పుడే బెయిల్ వచ్చేస్తుంది అనుకున్నారు, రాలేదు. రెండో ఛార్జ్ షీట్ కూడా వేశారు, అందుకే జాప్యం చేశారు, ఇంకా వచ్చేస్తారు కదా బయటికి అనేది. కాకపోతే ఇప్పుడు రెండో ఛార్జ్ షీట్ కూడా వేశారు, ఇప్పుడు బెయిల్ వచ్చే పరిస్థితి కూడా లేకపోతున్నందున ఖచ్చితంగా బెయిల్ రావడం ఆలస్యం అవుద్దని జరిగితే ఈ వారంలోనే జగన్మోహన్ రెడ్డి రాజమండ్రి సెంట్రల్ జైలుకి వెళ్ళే అవకాశం ఉంది. అక్కడికి వెళ్ళి ఆయనకి ఎలాగా ములాఖత్తులో భాగంగా మిథున్ రెడ్డిని కలిసి మాట్లాడే అవకాశం ఉందని ప్రచారం జరుగుతుంది. అదే కనుక జరిగితే రాజమండ్రి జగన్మోహన్ రెడ్డి ఈ మధ్య కాలంలో అంటే ఓటమి పాలైన తర్వాత ప్రతిపక్షంలో ఉన్న తర్వాత రావడం ఇదే మొదటిసారి అవుతుంది. అదే కనుక జరిగితే, ఎందుకంటే గోదావరి జిల్లాలో ఆయనకి చాలామంది అభిమానులు ఎక్కువ. మొన్న మిథున్ రెడ్డి అరెస్ట్ అయితేనే అక్కడ సెంట్రల్ జైలు దగ్గర వైసీపీ కార్యకర్తల కోలాహలం మామూలుగా లేదు. అలాంటిది ఇక జగన్మోహన్ రెడ్డి రాజమండ్రి వస్తున్నారు అంటే ఇక కార్యకర్తలతోటి Jagan అభిమానులతోటి రాజమండ్రి నిండిపోయే అవకాశం ఉంటుంది. మొత్తానికి త్వరలోనే రాజమండ్రి పర్యటన చేయబోతున్నారు జగన్మోహన్ రెడ్డి అనేది ఒక ప్రచారం అఫీషియల్గా రావాల్సి ఉంది.